ఆయన 3 సంవత్సరాలు కాపు లేదు. యజమాని కోపం వచ్చిందట, ఈ చెట్టు నరికేద్దామని గొడ్డలతో సహా సిద్ధంగా వచ్చేస్తే తోటమాలి అన్నాడట, వద్దు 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 వద్దు, ఈ సంవత్సరము కూడా 2026 కూడా, చెప్పండి చెప్పండి, 2026 కూడా ఉండనిము. నీ బలము నీ శక్తి కాదు నువ్వు బ్రతికుండడానికి కారణం. ప్రియదేవుని వల్ల మన అతిశయ కారణాలు ఏమీ కాదు నువ్వు బ్రతికుండడానికి కారణం. నీ జీవితం కట్టబడడానికి నీలో ఉన్న సామర్థ్యం ఏది ఏ మనుషుడు కారణము కాదనే విషయాన్ని నమ్మాలి. దేవుని కృప మాత్రమే మనకు కారణమైంది. అందుకే ఆ కృపను అతిశయాస్పదముగా మనం తీసుకోవాలి. అందుకని ఆయన చెబుతూ ఉంటుంటాడు ఒక్క మాట, నేను నిన్ను కనికరించుదును. 13వ వచనంలోనైతే మరి కాస్త యవన బిడ్డలు ఏమైనా చదవండి నాయన, మగపిల్లలు కనికరమును 13వ వచనాన్ని యవన బిడ్డలు ఎవరైనా చదవండి. 31 యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం.
వారి దుఃఖమునకు ప్రతిగా
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును కనుక.
సంతోషమిచ్చి వారిని ఆనందింప విచారము నేను వారి కనుక.
చాలు చాలు చాలు. యవన బిడ్డలు ఆడపిల్లలు చదవండి అమ్మ ఎవరన్నా. అమ్మా ఏ ముగ్గులు ఎప్పుడేంట్రా, ముగ్గులు వేసుకోకండి, చదవండి ఇప్పుడు వాక్యం. ఆ మధ్యలో నేను ఎక్కడ కట్ చేశానో అక్కడ కన్యకలను వృద్ధులను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించు. ఎవరెవరంటే మీరు చెప్పకండి, యవన బిడ్డలు చెప్తారు. ఎవరెవరంట? ఎవరెవరంట? కన్యకలు, యవనులు, వృద్ధులు. వృద్ధులంటే పెద్దోళ్ళు అనమాట, పెద్ద వయసు కలిగిన వాళ్ళు. వీళ్ళు ఎలాగోలాగని వచ్చేస్తారు, వీళ్ళందరూ ఎలాగోలాగని వచ్చేస్తారు. మన ఊర్లో యవనులకు మనవరాళ్ళందరూ క్షేమంగా ఉండాలి ప్రభువా, జ్ఞాపకార్థముగా రాగలిగిన వారు ఒక్కళ్ళిద్దరు వస్తుంటుంటారు. వచ్చిన వారికి నా వందనాలు తల్లి, రానోళ్ళకి కూడా వందనాలు. మీరు రావడానికి ప్రయత్నం చేయండి. ఏముంటుంది, మాకు పనులు ఉండవా అని అనొచ్చు. ఉంటాయి, ఎన్ని పనులైనా ఉంటాయి. పనులన్నీ చక్కబెట్టుకోవడంలోనే జ్ఞానం ఉంది. పనులన్నీ చక్కబెట్టుకోవడంలోనే జ్ఞానం ఉంది. ఒక ఆయన నాకు తెలిసిన నా స్నేహితుని యొక్క తమ్ముడు 3 ఉద్యోగాలు చేస్తున్నాడట. 3 ఉద్యోగాలు చేస్తున్నాడు. అందులో 2 ఉద్యోగాలు పేపర్లెస్ సిస్టమ్, ఒక ఉద్యోగం పేపర్ వైజ్ సిస్టమ్. 3 ఉద్యోగాలు ఎలా మెయింటైన్ చేస్తున్నావు అని అన్నాను నేను. అతను అంటాడు, అన్నయ్య ఒక్క 5 సంవత్సరాలు 3 ఉద్యోగాలు నిద్ర లేకుండా తిండి లేకుండా నేను కష్టపడితే ఒక్క 5 సంవత్సరాలు నా భార్య బిడ్డల్ని ఉన్నతమైన శిఖరాల మీద కూర్చోబెడతాను, నా కుటుంబం ఉన్నతమైన స్థితిలో నేను అనుభవిస్తాను. కష్టపడితే, ఏం చేస్తే? కష్టపడితే. ఒకవేళ విస్తారమైన పని ఉందనుకోండి, ఆ పనికి మారుగా కాస్త చక్కబెట్టుకోండి. కానీ ఆరాధన జరుగుతుంటుండగా మొబైల్ చేతిలో ఉండి కూర్చున్నంత దరిద్రత ఇంకేమీ లేదన్నమాట. ఆరాధన జరుగుతూ ఉంటుండగా మొబైల్ చేతిలో పెట్టుకుని కూర్చున్నంత దరిద్రత మరొకటి లేదు. అప్పుడు మనకు సుడిగాలి వలె దరిద్రత వస్తుందట. ఏమొస్తుందట అండి? సుడిగాలి వలె దరిద్రత వస్తుందట. ఈ దరిద్రాన్ని వదలాలి. ఇది కేవలం ఒక నీతియుక్తమైన సంగతులను జ్ఞాపకం చేసుకోవడానికి, ఒకవేళ నీతియుక్తమైన పరిస్థితులను సమాచారాలు అందించుకోవడానికి అవ్వచ్చు తప్ప నీ జీవితంలో అమూల్యమైన మధురమైన దేవుని సంఘటనను మనం పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే షిలోహు ప్రజలకు ప్రేమపూర్వకమైన ఒక మనవి నేను చేస్తున్నాను. 2025 నుంచి 2026కి మనం ఏం చేయబడ్డాం? ప్రమోట్ చేయబడ్డాం. ఏం చేయబడ్డాం చెప్పండి? ప్రమోట్ చేయబడ్డాం. ఇంకా చెప్పాలంటే మీకు అర్థం అవడానికి క్లియర్గా చెప్పాలంటే ప్రమోషన్ వచ్చింది. ఏమొచ్చింది? ఏమొచ్చింది? ఏమో చెప్పాలి అందరూ. ప్రమోషను. ప్రమోషన్ అంటే ఏంటి తల్లి? సుజాత నువ్వు చెప్పమ్మా. ప్రమోషన్ అంటే మనం ప్రస్తుతానికి చేసే జాబ్ నుంచి ఏమొచ్చింది? పై పోస్టు వచ్చింది. అలాగే ఉంటామా? పై పోస్ట్ వస్తే అలాగే ఉంటామా? రంగరంగ వైభవం అంట, అంగరంగ వైభవం అంట, ఉన్నతమైన పరిస్థితులంట. కారణం ఏంటి అని అంటే మనకు ప్రమోషన్ వచ్చింది. క్రైస్తవ జనానికి ప్రమోషన్ ఏంటో ఒక్క మాట మీరు చెప్తే నేను ముందుకు వెళ్తా. క్రైస్తవ సమాజానికి ప్రమోషన్ ఏంటో ఒక్క మాట నువ్వు చెప్పగలిగితే నేను ముందుకు వెళతా. నా జీవితంలో ఒక సంవత్సరం నాకు ప్రమోషన్ వచ్చిందని నేను ఫీల్ అయ్యాను. 1997 సంవత్సరంలో నాకు ఒక ప్రమోషన్ వచ్చిందని నేను ఫీల్ అయ్యా. 96 డిసెంబర్ 14న నేను రక్షణ పొందుకున్నా. ఆ 14 తర్వాత ఆ 7 రోజుల తర్వాత నేను జనవరి 1కి నేను మోకరించి ప్రార్థన చేసేటప్పుడు నేను ఈ విధంగా అనుకున్నాను, ప్రభువా, పాపినైనా నన్ను కడిగిన నీకు నా జీవిత కాలంలో పోషించడం పెద్ద కష్టమేమీ కాదు. నీ చేతి పనిముట్టుగా నన్ను వాడుకుని నీ చేతిలో సంవత్సర సంవత్సరానికి ఉన్నతమైన ఆశీర్వాదాలు నాకు ఇస్తూనే ఉండండి అని నన్ను బ్రతిమలాడా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం ఒక ప్రమోషన్ నేను పొందుకుంటూనే ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మంచి ప్రమోషన్ మనం పొందుకోవాలి. ఏది నీ ప్రమోషన్? ఇది దేవుని కొరకు నువ్వు ఎలా సిద్ధపరచగలుగుతున్నావు? సరే, ఒక మాట నేను చెప్తున్నా. గత సంవత్సరంలో కొన్ని వారాలు నువ్వు ఆదివారం మిస్ అయ్యావు. 2026లో ఒక్క వారం కూడా మిస్ అవ్వనని ఇప్పుడు ప్రమాణం చేసుకో, తీర్మానం చేసుకో. నీకు ఒక ప్రమోషన్ నీకు దొరికినట్లే. దేవుడైతే వాగ్దానం ఇచ్చేస్తాడు, దేవుడైతే ఇచ్చేస్తాడు. ఇదిగో తీసుకెళ్ళండి, ఇప్పుడు తల ఒకటి తీసుకెళ్ళండి అన్నాను, ఇది పువ్వులు కాబట్టి సరిపోయింది, తీసుకెళ్ళండి అన్నా కానీ మీరు అలాగే కూర్చుని ఉన్నారు. ఇదే కనుక బంగారపు కనికలు అయితే కనుక మా పాస్టమ్మ గారిని కూడా తొక్కుకుంటూ వచ్చేస్తారు మీరు. అర్థమవుతుందా? మన ఇంట్లో గట్రా ఎప్పుడైనా వస్తే పాస్టమ్మ గారు అనుకున్న మీద నుంచి పై మరీ వచ్చేస్తుంటుంటుంటారు. ఏమైతే ఏమైతే ఇది మామూలుగా ఒక ఆర్టిఫిషియల్ కాబట్టి, ఒక ఫ్లవర్ వేస్ కాబట్టి దీనిలో ఇది తీసుకెళ్ళండి అనగానే మీరు అలా కూర్చుని ఉన్నారు. ఇదే ఒక మంచి విలువైన బంగారపు కణికలైతే కనుక ఖచ్చితంగా మనం ఏమనుకుంటామంటే నాకు కావాలి, నాకు కావాలి అని అనుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలు, నేను చెబుతున్నా, దేవుడు దీని ఔన్నత్యముగా మందిరములో కృమ్మరించాడు. ఎంతమంది తీసుకెళ్తారో అంతమంది ధన్యులే. ఎంతమంది తీసుకెళ్తారు. అందుకే ఆయన మాట మాట్లాడారు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ప్రేమ అంటే ఎంత గొప్ప విలువైనదో, ప్రేమ అంటే ఎంత బలమైనదో, ప్రేమ అంటే ఎంత ధన్యకరమైనదో మనకు అర్థం కాదు. హాస్టల్ నుంచి పిల్లలు వచ్చే రోజున హాస్టల్లో పిల్లలకి నిద్ర పట్టదు, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకి నిద్ర పట్టదు. అందరూ అలా ఉండరులే అండి, అందరూ అలా ఉండరులే. కొంతమందికి అక్కడ నిద్ర పట్టదు, కొంతమందికి ఇక్కడ నిద్ర పట్టదు. మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయేటప్పుడు ఆ రాత్రి అంతా ఎప్పుడు ఆ 10 రోజులు ఉండదు, కానీ ఆ రాత్రి వాళ్ళ అమ్మని మేలేసేస్తాం, వాళ్ళ నాన్న మేలేసేస్తాం, నేను నీ పక్కనే పడుకున్నాను అంటాం, అమ్మ తినిపించమా అని అంటాం. రకరకాల రకరకాల వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటుంటారు. కారణం ఏంటి అని అంటే వాళ్ళు కలయికను అద్భుతంగా ఊహించుకుని నిద్ర పట్టట్లేదు, ఎడబాటును కూడా అద్భుతంగా ఊహించుకుని, ఆ ఎడబాటును కూడా బాధాకరంగా ఊహించుకుని వారికి నిద్ర పట్టట్లేదు. కానీ కారణం ఒకటి చెప్తున్నాను, జాగ్రత్తమేనండి. నీ తండ్రిని ప్రతి వారం నువ్వు కలవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఆమేన్. నీ తండ్రిని ప్రతి వారం నువ్వు కలవడానికి సిద్ధంగా ఉండాలి. అందుకని ఆదివారపు పునరుద్ధాన సమయాన్ని గడపడానికి, ఆదివారపు ప్రశస్తమైన సందర్భాన్ని గడపడానికి రక్షణ పొందుకున్న ఎవరైనా శనివారం రాత్రే సిద్ధపడాలి. అది సిద్ధపాటు. సిద్ధపాటు కలిగిన బైబిల్ గ్రంథంలో సిద్ధపాటు కలిగిన కన్యకలు ఎంతమంది ఉన్నారు చెప్పండి? 10 మంది సిద్ధపడ్డారు, పరలోక రాజ్యానికి బయలుదేరారు. ఎంతమంది? ఎంతమంది? 10 మంది. 10 మంది కూడా ఆ కన్యకలకు బయలుదేరారు. 10 మంది కూడా ఆ పెళ్లి కుమారుడు కోసం ఎదురు చూస్తున్నారు. దివిటీలు వెలిగించారు, అక్కడ పెట్టారు. 10 మంది కూడా నిరీక్షణాస్పదమైన మేలు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే పెళ్లి కుమారుడు ఆలస్యం జరిగిందట. పెళ్లి కుమారుడు ఏం జరిగిందటండి? ఆలస్యం. మేము చిన్నప్పుడు 2000 సంవత్సరానికి ప్రభు వచ్చేస్తాడు, 2000 సంవత్సరానికి యుగాంతం వచ్చేస్తుందని పుస్తకాలు చాలా చదివాను నేను కూడాను. ఆయన ప్రభు వచ్చేస్తాడని, ఇప్పుడు ప్రభు వచ్చేస్తాడని అందరూ నమ్మి ఇప్పటికి 26 సంవత్సరాలు గతించిపోతున్నాయి. 25 సంవత్సరాలు గతించిపోయి 26 వచ్చాయి. ప్రభు వచ్చేస్తాడు. ఏది ఎక్కడ వస్తున్నాడు అని అంటే ఆయన పెండ్లి కుమారుడు ఆలస్యము చేస్తున్నాడు. పెండ్లి కుమారుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? పెండ్లి కుమారుడు ఏం చేస్తున్నాడు? ఆలస్యం చేస్తున్నాడు. నేను ఒక మాటను అడుగుతున్నాను సూటిగా, పెండ్లి కుమారుడే గనక, పెండ్లి కుమారుడు అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. పెండ్లి కుమారుడు అంటే ఆయన బహు సౌందర్యము కలిగిన వాడు. మన ప్రియులు పాడుతూ ఉంటుంటారు పాట, బహు సౌందర్యము కలిగిన వాడు. 10,000 మంది పురుషులలో కూడా ఎవరిలోనటండి? 10,000 మంది పురుషుల్లో కూడా పోల్చారు. ఆయన పెండ్లి కుమారుడుగా ఈ లోకంలోనికి వచ్చే గడియ ఈ క్షణంలోనే అయితే, ఈ సమయంలోనే ఆయన వస్తే, ఈ సమయంలోనే ఆయన వస్తే నేను ఎత్తబడతాను అన్నవాడు దేవుని స్తోత్రం చెప్పండి.
ఎత్తకూడదా? ఆయన ఎలాగే ఏమ్మా నేను బయటికి రానా? ఎవరు ఎత్తలేదు, బయట కూడా ఎవరు ఎత్తలేదమ్మా. ఏ ఏ ఇంకా యూకేజీలు, ఎల్కేజీలు, నర్సరీలోనే ఉన్నామా? కొంతమందికి ఇంకా హాజరు పట్టీలో పేరు కూడా లేదు. హాజరు పట్టీలో అటెండెన్స్ రిజిస్టర్లో పేరు కూడా లేదు. కొంతమంది కాస్త ప్రమోటెడ్ అవ్వడానికి ఇష్టపడుతున్నారు. దేవుడు మీ భాగ్యాన్ని స్థిరపరచును గాక. దేవుడు మీ కుటుంబాలలో ఉన్నతమైన దీవెనలు కృమ్మరించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, యవనులు జాగ్రత్తగా గమనించండి. ఈ 2026లో యవనుల పైన దేవునికి ఉన్నతమైన గురి ఉంది. కన్యకలైన స్త్రీల పైన దేవునికి ఉన్నతమైన గురి ఉంది. వృద్ధుల పైన, పెద్ద వయసు కలిగిన వారిపైన ఉన్నతమైన గురి ఉంది. చేయగలం, త్యాగం చేయగలం. జోరును వాన లేకపోతే జోరును చలి, విపరీతమైన వాతావరణం. తల్లిగారు తన బిడ్డల కోసం ఒక టార్చ్ లైట్ పట్టుకుంటారు, ఒక వాటర్ బాటిల్ సంకలో పెట్టుకుంటారు. ఇంకా చలి ఉందనుకోండి, దుప్పటి భుజం మీద వేసుకుంటుంటుంటారు. 7, 7:30 మధ్యలో గేటు కాడ దాకా వచ్చేసి గేటు కాడే చెప్తారు, అందరికీ వందనాలు తల్లులు, అందరికీ వందనాలు. ఏమంత కష్టం వచ్చిందని, ఏమంత సులువు వచ్చిందని, ఏమంత సునాయాసమైందని ఆ తల్లిగారు రావడానికి నేను ఎంతగానో అప్రిషియేట్ చేస్తున్నాను సూరం తల్లి గారిని. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి సాయంత్రము దేవుని సన్నిధితో ముడిపడి ఉన్న అనుబంధాన్ని కలిగి ఉంటారు. కారణం ఏంటి అంటే, నా బిడ్డలందరూ బాగుండాలంటే నేను వారికి ఏమీ ఇవ్వలేను, ప్రార్థన తప్పని మనసారా ప్రార్థన చేయించుకుని, నేనుంటే నాతో, పాస్టమ్మ గారు ఉంటే పాస్టమ్మ గారితో ప్రార్థన చేయించుకుని వెళ్తుంటుంటారు. వృద్ధుల పరిచర్య అభివృద్ధి చెందాలి. వృద్ధుల పరిచర్య, ప్రియ దేవుని బిడ్డలారా, వృద్ధుల పరిచర్య స్థిరపరచబడాలి. పెద్ద వయసు కలిగిన వారి సంఘం కోసం ప్రార్థన చేయడానికి రండి, కుటుంబాల కోసం ప్రార్థన చేయడానికి రండి. మీ బిడ్డలకు మీరు ఇచ్చేది ఏమీ ఉండదు. జీవితంలో చివరి దశలు ఎలా వెళుతుంటాయో ఎవరూ చెప్పలేము. కనీసం రోజులో సాయంత్రం కుటుంబారాధన సమయంలోనైనా ఒక్క అడుగు రావడానికి ప్రయత్నం చేయొచ్చు. సరే, మీరు అన్న మాట ప్రకారం నేను చెప్తున్నాను, కాళ్ళు చేతులు నొప్పులైతే ఎలాగరాను అని అంటే మొత్తం 365 రోజులు నొప్పులైతే పంచాయతీ కాడికి పెన్షన్ తీసుకుంటే వెళ్ళలేదా? మీ మాట ప్రకారమే నేను చెప్తున్నా. ప్రయాణాలు చేయలేదా? చేయలేదా? నేను ప్రశ్నిస్తున్నాను. మీరు కాస్త కుటుంబాల్లో అభివృద్ధిని తీసుకురావాలని కోరుకుంటున్నాను తప్ప మిమ్మల్ని నేను ఇది చేయట్లేదు సుమా. ఈ సంవత్సర వాగ్దానంలో కన్యకలు, యవనస్తులు, వృద్ధులు బలమును పొందిన వారై ఉండాలట. ఆమేన్. ఏం పొందిన వారై ఉండాలండి? బలమును.
పొందిన వారై, బలాతిశయమును కలిగిన వారై ఉండాలి. అదే దేవుడిచ్చిన వాగ్దానము. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన శ్రేష్టమైన మాట ఒకటి చెప్తున్నారు. మనము నాట్యముతో దేవుని సన్నిధిలో ఆనందగానాలు చేయాలి. ఎలాంటి నాట్యం? ఎలాంటి నాట్యం? నేను ముగించడానికి ఇష్టపడుతున్నా, కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి. ఎలాంటి నాట్యం? ఎలాంటి నాట్యం నేను చెప్తున్నాను, జాగ్రత్తగానండి. మందసము పట్టబడినప్పుడు, మందసం పట్టబడిన జనాంగము చేతిలో నుంచి దావీదు తీసుకుని వస్తున్నప్పుడు మందసము ఎదురుగా ఒక రాజు అయి ఉండి మందసముకు ముందుగా నాట్యం చేస్తూ వచ్చాడట. అదే మనం చాలాసార్లు పాటలాగా పాడుతూ ఉంటుంటాం, దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. మందసము మన పురమునకు వస్తుంది అని అన్నప్పుడు దావీదు మనసులో కలిగింది ఏంటి చెప్పండి? నాట్యము, ఆనందము. అది మాట చెప్తూ ఉంటుంటే ఒక ఆయన మొన్న అడిగారు నన్ను, మేడం మీ సంఘంలో డ్యాన్స్లు వేయరా అని అడిగారు. నేను వేయడం వ్యతిరేకం అనట్లేదు, వేయకపోవడం వ్యతిరేకం అనట్లేదు. నాకున్న అభిప్రాయాన్ని సంఘంతో ముడిపడి పెడుతుంటుంటాను. అంటే ఆ తప్పు కాదు అని చెప్పట్లేదు అన్నట్లు చాలామంది ట్రోల్ చేయొచ్చేమో, కానీ నేనైతే ఒకటి చెప్తున్నా, కాంట్రవర్సీకి వెళ్ళటం నా పని కాదు. నా దేవుని సన్నిధిలో దేవుని పాత్రగా వాడబడుతూ అనేక మందిని ప్రభు వరకు సిద్ధపరచడమే తప్ప ఇది రండి, అది రండి, అది చేద్దాం, ఇది అది అలాగా ఇలాగా అని చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇంకా చాలా పని ఉంది, ఇంకా చాలా పరిచర్య ఉంది. రాంపాలెంలోనే చాలా పరిచర్య ఉంది, రాంపాలెంలోనే చాలా పరిచర్య ఉంది. రేపు పోయిన సంవత్సరంలో కొంతమంది రక్షణ పొందాలని, కొంతమంది దేవుని సన్నిధికి రావాలని భారంతో ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. వారందరూ తీర్మానాలు ఈ వారంలో పంచుకోండి. మీరు దేవుడిచ్చిన ఘనతను పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నాట్యముగా మలచబడిన దావీదు, ఆ నాట్యము ఎందుకు అని అంటే దేవుని మందసము ఎక్కడికి వస్తుంది చెప్పండి? దావీదు పురమునకు, అంటే తన సొంత ఇంటికి వస్తుంది. అంటే దేవుని మందసం వస్తున్న వారి జీవితాల్లో ఇక్కడ రాయబడిన మన వాగ్దానాన్ని మళ్ళీ నేను జ్ఞాపకం చేస్తున్నా, దుఃఖముతో వస్తారట, సంతోషముతో వెళతారట. షిలోహునకు దుఃఖముతో వస్తారట, ఎలా వెళతారట? సంతోషముతో వెళతారు. ఒంటరిగా వస్తారట, దేవుడు తానే జంటగా ఉండి మిమ్మల్ని కూడా ఇంటికి నడిపిస్తాడు. అందుకే బాధాకరమైన బాధాకరమైన విషయాలలో, వేదనకరమైన విషయంలో, దుఃఖ పరిస్థితుల్లో నీవు దేవునికి సమీపముగా ఉండడానికి ప్రయత్నం చేయి. దేవునికి సమీపముగా ఉండడానికి ప్రయత్నం చేయి. మొన్నటి రాత్రి పాస్టమ్మ గారితో ఒక సహోదరి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అంటే ప్రార్థనలో ఉన్నామని, ప్రార్థన పనిలో ఉన్నామని కట్ చేశారు. మరలా ఒకసారి వీలు పడక మరలా కట్ చేశారు. మళ్ళీ ఒకసారి ఇంకో పని మీద ఇంక సాయంత్రం 10 గంటలకు ఫోన్ చేద్దామంటే పడుకుంటారేమో వాళ్ళు అని అనుకుంటూ చిన్న మిస్ కాల్ ఇస్తే మిస్ కాల్కి స్పందించి వాళ్ళే చేసేసారు. మాట అయిన తర్వాత ఆమె మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రొద్దు నుంచి గుండెలు అవిసేలాగా బాధపడుతూ హృదయమంతా కృంగిపోయింది వదినమ్మ గారు. ఒక్క మాట మీరు అమ్మ బాగున్నావా అన్నారు చూడండి, ఆ మాటే నాకు తృప్తినిచ్చింది, నా దుఃఖమంతా పోయింది, మనసంతా తేలిక. కొంతసేపు మాట్లాడారు, తేలిక పడ్డాను అని చెప్తున్నారు. నేను చెప్తున్నా, ఆత్మీయులతో మాట్లాడితే ఆత్మీయ ఆనందం కలుగుతుంది. ఎవరితో మాట్లాడాలి? ఆత్మీయులతో మాట్లాడితే ఆత్మీయ ఆనందం. ఒక్క ఉదాహరణ నేను చెప్పేసి ముగించడానికి ఇష్టపడతానే. ఒక్కొక్క కుటుంబంతోనూ ఒక్కొక్క వ్యక్తితోనూ మాట్లాడండి. ఆ మాటలై తిరిగి వచ్చేటప్పుడు తలపోటు వచ్చేది మీకు, తలపోటు వచ్చేది. అలా ఎలాగా ఎలా ఇలాగా ఏ నువ్వు కలిసి విడిపోయేదాకా అదే రోజా. ఒక్కొక్కరితో మాట్లాడండి, నీకు ఎంత బాధ ఉన్నా ఉత్తునే బాధ పోయినట్టుంటుంది, ఉత్తునే పోయినట్టుంటుంది. కారణం ఏంటంటే వారి నోరు, వారి గాత్రము గోధుమ రాశి. వారి గాత్రం ఏంటి చెప్పండి? గోధుమ రాశి. నేను చెబుతున్న సంగతిలో నేను ఒక మాట నేను ముందుకు వెళ్ళడానికి, నడిపించడానికి కొనసాగుతున్నా. నీ దుఃఖకరమైన బాధతృప్తమైన హృదయం నుంచి దేవుని సన్నిధిలోనికి వస్తే విడుదల నుండి నువ్వు వెళతావని దేవుడి ఈ సంవత్సరం వాగ్దానం ఇచ్చాడు. ఆమేన్. ఈ సంవత్సరం వాగ్దానం ఇచ్చాడు, దేవుడు నెరవేర్చాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి విలువైన ఘనమైన ఆరాధన అనేకమైన సార్లు దేవుని సన్నిధిలో కొనసాగించబడుతుంది. ఆదివారపు ఆరాధన, విజ్ఞాపన ఆరాధన, ఉపవాస సన్నిధి, కుటుంబ ఆశీర్వాద కూటాలు, ఇంకా ఈ సంవత్సర కాలంలో సిద్ధపాటు కూడిక ఈ క్రమముగా కొనసాగించడానికి ఇష్టపడుతున్నాం. అనేకమైన పరిచర్యలు ప్రారంభించబడ్డాయి. ఇదిగో పరిచర్యలకు వీలుగా ఉండడానికి ఒక బుక్ నేను ఇక్కడ మీ మధ్యలో మెన్షన్ చేస్తున్నాను. ఎవరు ఏ పరిచర్య అనేది, ఏ పరిచర్య చేయబోతున్నారు, ఎన్ని పరిచర్యలు జరుగుతున్నాయనేది దీంట్లో రాయబడి ఉంటుంది. ఈ పేరు మీ దాంట్లో, మీ పేరు దీనిలో ఉందో లేదో మీరు అనునిత్యం పరిశీలనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉండొచ్చు. ఇది ప్రేయర్ పాయింట్ డైరీ. ఈరోజు దీన్ని ముగిస్తున్నాము. ఇది గత సంవత్సరంలో ఈ డైరీని మనం తీసుకున్నాము. దీనిలో అనేకమైన ప్రార్థనా అవసరతలు ఉన్నాయి. అనేకమైన సార్లు దీని మీద చేతులుంచి సేవకుడు సేవకురాలకు మేము ప్రార్థించాం. మీరు కూడా చూశారు. ఇది కూడా ఆశీర్వాదకరం ఉంది. ఒక్కసారి కూడా నీ పేరు దీనిలోనికి లేకపోతే ఏ విధమైన, ఏ రీతిగానైనా బాధతోనో, బరువుతోనో, సంతోషముతోనో, ఆనందముతోనో నీ జీవితంలో ఇది లేకపోతే, ఇది నీ పేరు లేకపోతే ఒకసారి పరిశీలన చేసుకో. ఈ 2026 సంవత్సరంలో ఒక ప్రేయర్ పాయింట్ డైరీని మందిరంలో దీన్ని ప్రజెంట్ చేయబోతున్నా, అదే ఇష్యూ చేస్తున్నాము. దీనిలో అనేకమైన ప్రస్తావనలు వస్తాయి. ప్రతి వారం దీని గురించి ప్రార్థన జరుగుతుంది. ప్రతి మంగళవారం విజ్ఞాపన కూడిక జరుగుతుంది.
దీని ఈ రీతిగా స్థిరపరచుకోవడానికి ఇష్టపడదాం. దేవాది దేవుడు తన ఉన్నతమైన కృపలో దీనిని మన మధ్యలో బలపరచును గాక. అద్భుతకరమైన మేలులతో దేవుడు మన వాగ్దానాలను స్థిరపరచును గాక. పొందుకున్న వాగ్దానాలను మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆఖరు మాట, చివరి మాటను నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చివరి మాట నేను చెప్తున్నాను, జాగ్రత్త వినండి. మరలా దేవుడు నిన్ను కట్టబోతున్నాడు. ఆమేన్. మరలా దేవుడు నిన్ను, చెప్పండి, మరలా దేవుడు నిన్ను ఏం చేయబోతున్నాడు? కట్టబోతున్నాడు. కట్టబడుతూ అంటే ముందుకు వెనక్కి వెళ్ళటం కాదు, ముందుకు వెనక్కి వెళ్ళడం కాదు. నీ ప్రయాణం సాగిన తర్వాత కాస్త ముందుకు వెళ్ళడమే. నేను చాలాసార్లు జ్ఞాపకం చేశాను, బస్సు వెళుతుంటుండగా ఒక్కసారిగా కడుపులో నొప్పి వచ్చి డ్రైవరు నేను సమస్యలు పోతున్నాను, నేను డ్రైవింగ్ చేయలేను అని అంటే అడవిలో ఉందంటే బస్సు, ప్రజలందరూ బాధపడుతున్నారు, అయ్యో ఎలాగా ఎలా ఎలా అనుకుంటుంటాడు. అందులో ఒకడు లేచి నాకు డ్రైవింగ్ వచ్చి నేను వెళ్తానంటే అమ్మయ్య పర్లేదు అని అనుకున్నాడట. సర్లే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, రాత్రి అయిపోయింది అని అందరూ సీట్లకు చేరబడి నుంచున్నాడు. ఈయన స్టార్ట్ చేశాడు, స్టీరింగ్ తిప్పాడు, ముందుకు వెళుతున్నాడు. అందరూ ఊపిరి తీసుకున్నారు. హ్యాపీయే కదండి, అందరూ హ్యాపీయే కదా. ఆ తెల్లారిపాటికి ఊళ్ళోకి వెళ్ళిపోతామని అనుకుని అందరూ హ్యాపీగా తల వాల్చి కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారు అందరూ కూడా. వాళ్ళు తెల్లారేటప్పటికి అందరికి మెలకు వచ్చేటప్పటికి ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడే ఉందట బస్సు. అప్పుడు డ్రైవర్ని అడిగారు, ఏమయ్యా తోలినట్టు తోలి ఇక్కడే ఉంచేసేవేంటి బస్సు, మాకు ముందుకు వెళ్ళలేదంటే నువ్వు డ్రైవరు కాదా అన్నారట. అప్పుడు అతను అన్నాడు, నేను డ్రైవర్నే కానీ బుల్డోజర్ డ్రైవర్ని అన్నాడట. ఏ డ్రైవర్ అంటే అండి? బుల్డోజర్ డ్రైవర్ అంటే బుల్డోజర్ ఏం చేద్ది నాన్న కోసిబాబు, ఏం చేద్ది? ముందుకు ఒక అర కిలోమీటరు, వెనక్కు ఒక అర కిలోమీటరు. మరి బుల్డోజర్ డ్రైవర్ ఏం చేస్తాడు? తెల్లవారులు వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు వచ్చి అక్కడే ఉందంట. కొన్ని విశ్వాస ప్రమాణికాలు 2025లో ఎక్కడ ప్రారంభమైనాయో మళ్ళీ అక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మన ముందు చాలామంది పరుగులు పెట్టి 2026కు రీచ్ అయిపోయారు. 2026కు రీచ్ అయిపోయారు. 2025లో నీ 10 వారాలు ఆబ్సెంట్. ఆ 10 వారాలు నువ్వు ఇప్పుడు 2026లో ఎలా భర్తీ చేస్తావు? ఎలా భర్తీ చేస్తావు? 52 వారాలకి 4 వారాలు, పోనీ 2 వారాలు, పోనీ 20 వారాలు ఎలా భర్తీ చేస్తావు? భర్తీ చేయలేకపోతున్నాం, దాన్ని కొనసాగించలేకపోతున్నాం. దేవుడు నీకు అద్భుతం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు. ఈరోజే ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నీ మందిరములో నేను పచ్చని ఒలేవ చెట్టు వలె ఉంటాను, నేను ఎదగాలి. ఏం చేయాలి చెప్పండి? నేను ఎదగాలి. ఏం చేయాలి చెప్పండి? మళ్ళీ చెప్పండి, బయట ఉన్న వాళ్ళందరూ చెప్పండి, మనము ఎదగాలి. మనం ఏం చేయాలి? ఎదగాలి, ఫలించాలి, చిగురులు తొడగాలి, పుష్పాలు కలించాలి. మోకరించండి, ప్రార్థన చేద్దాం. తీర్మానానికై ఒక్క సమయం.